న్యాయంగా ప్రవర్తించడం అంటే, న్యాయంగా నడుచుకోవటం అంటే, మనం మన పిల్లలకు మనం భోజనం మూడు పూటలు భోజనం పెట్టి చదివించి బట్టలు తర్వాత వారి కోసం ఆలోచించి ఇన్ని చేస్తున్నప్పుడు ఆ పిల్లలు మన ఆలోచన ప్రకారం కాకుండా మన చెప్పు చేతుల్లో ఉండకుండా వారికి ఇష్టమైనట్టుగా బ్రతకటం అన్యాయమా కాదా? ఏదో కొన్ని పూటలు భోజనం పెట్టిన నీవే దీన్ని జీర్ణించుకోలేవే. నీవు పెంచి పోషిస్తున్న నీ పిల్లలు నీ మీద తిరుగుబాటు చేయటం కదా, నిన్ను తండ్రిగా భావించకుండా పక్కదారి పెట్టడం, ఇవి చూసిన నీవు జీర్ణించుకోలేవే. నిజంగా జీవితాన్ని ప్రసాదించిన దేవుణ్ణి మర్చిపోయి మనం అరవై డెబ్బై సంవత్సరాలు అనుభవించడానికి తన కష్టపడి చేసిన దాని మీద మనకు అధికారాన్ని దేవుడిచ్చి ఇంతగా పెంచి పోషిస్తున్న ఆ దేవుణ్ణి మరిచి బ్రతకటం అన్యాయమా కాదా? ఒక్కసారి ఆలోచించండి.